మనకు మా డార్లింగ్ ప్రభాస్ రాజా అప్పుడే చెప్పారు, నీట్గా క్లియర్ చెప్పారు.
ఓకే.
తను మాట్లాడే విధానం కూడా ఎంతో నీట్గా, నిఖచ్చితంగా, బ్రహ్మాండంగా, సూపర్గా ఉంది.
ఓకే.
ఎంతో స్టైలిష్గా మాట్లాడిండు. ప్లస్ ఇంకా at the same time senior seniors and respect కూడా ఇచ్చిండు.
అవునవును.
తను మాట్లాడిన విధానం ఎట్లుందంటే అసలు వాస్తవానికి ఇంత మాట్లాడతాడు ఆయన, చాలా తక్కువ మాట్లాడతాడు, మాట్లాడేది తక్కువ, కానీ మాట్లాడిన ప్రతి ఒక్క పదం కూడా ఎంతో నీట్గా, ఒక ఆయన ఒక భక్తుడు వచ్చి ఇట్లా హగ్ చేసుకొని వస్తే డార్లింగ్ ఇది కూడా లవ్వే లవ్వే అని చెప్పి రిలాక్స్గా తీసుకుంది.
ఓకే.
అంతేగాని ఇట్లా ఆయన క్యారెక్టరైజేషన్ అనేది అక్కడ కనిపించింది. అసలు మేమే పోయి ఆ వాస్తవానికి ఆ ప్లేస్లో ఉండాల్సింది నేనే. మా డార్లింగ్కు నేను ఈ ఫోటో ఇద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకున్నాను. నాకు ఆ రోజు ఛాన్స్ దొరికింది. నేను దాదాపు ఇంత ఎత్తున గోడను దుంకి మరీ లోపలికి వెళ్ళి మా డార్లింగ్కి ఇవ్వాలని సంకల్పం అంతే. ఇంకా చూసాం, ఆడికి పోయినాక కూడా మా చూసి మా మూవీ ట్రైలర్, మా మూవీ పోస్టర్ చూశాడు.
ఓకే.
చూసి ఇట్లా మంచి ఒక పాజిటివ్ థింగ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తన నుంచి, ఇలాంటిది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఎప్పుడైనా సరే హీరోలు అంటే అది ఇది అని అనుకుంటాం కదా, హీరోలు అంటే అది ఇది అనుకుంటాం కదా, వాస్తవానికి ఇది టచ్ చేసింది కూడా. ఇది టచ్ చేసింది నాకు it's my,
అవునా? చూపిస్తున్నాను సార్. అదేం లేదు. అయ్యో!
ఇది టచ్ చేసిండు, ఇది టచ్ చేసిండు నాకు ఈ లైఫ్కి చాలు.
అందరూ అందరూ డెవలప్ అవ్వాలి సార్.
మారుతి గారు అసలు మామూలుగా చిన్న చిన్నగా తీసుకునే స్థాయి నుంచి ఆయన తీసుకొచ్చి డార్లింగ్ క్లబ్లో కలిపేసిండు. అంటే ఇవాళ మారుతి గారు సంక్రాంతికి వస్తున్నారంటే అసలు ఏ రేంజ్,
అవును.
ఆయన ఒక కల్టు. ఫస్ట్ కూడా అసలు బాహుబలి తీసినాక ఇలాంటి సినిమాలు తీస్తారని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసినా?
హ్మ్. ఓకే.
ప్లస్ ఈ టైంలో కూడా మనకు ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ రూపంలో మజా మజా చేసిండు.
ఓకే.
మా డార్లింగ్ నుంచి ఈసారి సంక్రాంతికి సంబరాలే. సుమా గారు చెప్పినట్టుగా వాస్తవానికి మన క్రిస్మస్కే స్టార్ట్ అయిపోయింది పండుగ.
ఓకే.
క్రిస్మస్కు, హ్యాపీ న్యూ ఇయర్కి, సంక్రాంతికి ముందే పండుగ స్టార్ట్ అయిపోయింది. ట్రైలర్ చూసినాక నా మైండ్ ఒక్కటే ఉంది, ఒక్కటే ఉంది. నిజంగా మారుతి సార్ అన్నట్టుగా బిర్యానీ తినిపించును. సంబర్ కట్రి కరెక్ట్ డార్లింగ్, సంబర్ కట్రి లెవెల్లో మాకందరికీ బిర్యానీ తినిపించుడు. మళ్ళీ అట్ the same time ఎంత రాయల్ అయిపోయిండు. రాజు ఏడు బాహుబలి అంటాడు చూసినా, రాజు ఏడున్నా రాజే, ఆయన ఏ స్టేజ్ మీద ఉన్నా రాజే.
యెస్. యెస్.
ఏమన్నాడు? సీనియర్ సీనియరే, అందరికీ రెస్పెక్ట్ చేయండి, అన్ని సినిమాలు ఆడండి. ఆ సినిమాలో మాది కూడా ఉన్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఆ దేవుని సినిమా ఫిబ్రవరిలో మేడం.
ఎప్పుడు సార్ మీది రిలీజింగు? ఓకే.
ఎందుకంటే దేవుని సినిమా చూశాకే శివుని ముందు ఎవరుంటారు? నంది ఉంటారు.
ఆయన ముందు మేము ఉంటాం, ఆయన తర్వాతనే మన సినిమా. ఆయన చూసి ఫుల్ ఎంజాయ్మెంట్ అయినాకలా ఒక ఒకటి ఉంటుంది నానుడు కథ. పెద్ద తీర్థయాత్ర చేసి వచ్చినాకలా, ఒక నిమిషం అన్న అయిపోయింది. పెద్ద తీర్థయాత్ర చేసినాక దేశాలన్నీ తిరిగేసి వచ్చినాకలా ఒక చిన్న తీర్థయాత్ర పోవాలంటారు కదా, అవునా కదా? ఒక నానుడు ఉంటుంది మన తెలంగాణ మన తెలుగు తెలుగు భాషలో. అట్లా అంత పెద్ద సినిమా చూసినాకలా ఆ ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ తట్టుకోలేరు కాబట్టి అదే జోష్ కోసం మళ్ళీ ఇచ్చట్లా అమ్మబడును కొనబడును అని ఫిబ్రవరి మంత్లో మన ముందుకు తీసుకొచ్చారు అంజనీ దాస్ గారు. మంచి కంటెంట్తోని మంచి యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్తోని మజా మజా కిరాక్ లెవెల్ ఉంటుంది. దీన్ని కూడా చూడండి. కానీ ఖచ్చితంగా రాజా సాబ్ మాత్రం ఈసారి దుమ్ము దులిపేస్తాడు. It's my ఎందుకంటే మారుతి గారు మామూలుగానే ఆరు నెలలకు ఒక సినిమా తీస్తాడు. అట్లాంటిది మూడు నెలలు ఎక్కిండి ఈ చెక్ ఈ సారీ ఆరు నెలలకు ఒక సినిమా తీస్తాడు, ఆరు నెలలకు ఒక విగ్రహం చెప్తాడు ఆయన.
మూడు సంవత్సరాలు. హ్మ్.
ఇప్పుడు మన కరోనా టైంలో ఆయన కరోనాకు ముందే నీట్నెస్ గురించి చెప్పిన ఆయన. అట్లాంటిది మూడు సంవత్సరాలు త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ అంటే బొమ్మ black Buster summer country.
Blockbuster. Okay.
నేను మళ్ళీ చెప్తున్నా, సంకల్పం గొప్ప అయితే సంకల్ ఎంటికలు కూడా దానితో లాగే ఊసిపోతాయి. అట్లా మన సినిమా ఉంటుంది. మా అదే సం ఆయన ఇచ్చిన సంకల్పంతోనే మేము పోయినాము. ఈసారి బొమ్మ బ్లాక్ బాస్టర్ అవుతుంది. రాజాసాబ్ తూ ఫికర్ నక్కొకరు, ఎందుకంటే నీ వెనక అన్నా మేమున్నాం, మా మా ముందు నువ్వు ఉన్నావు ధైర్యంతో మేము బతుకుతున్నాము. అదే ధైర్యంతో ఇలా ఇలా ఇచ్చట్లో అమ్మబడును కొనబడును ఉంది. కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి I L A K అని సెర్చ్ చేయండి. మన మూవీ ట్రైలర్ సాంగ్స్ వస్తాయి, చూడండి. మీకు నచ్చితే మళ్ళీ చెప్తాం, మీకు నచ్చితే ఒక్కసారి ప్లీజ్ బుక్ my షోకి వెళ్ళండి, I'm interested అని క్లిక్ చేయండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. కానీ ఖచ్చితంగా రాజాసాబ్ ట్రైలర్ మాత్రం కిరాకు ఉంది. ఒకసారి మా ట్రైలర్ కూడా చూసి మీరు రివ్యూ ఇవ్వండి please. Thank you.
Thank you sir. Bye.